కృష్ణా జిల్లా గొడవర్రులో పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు గ్రామస్తులు తమ వంతు సహకారం అందించారు. జిల్లాలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులకు కంకిపాడు బస్టాండ్ కూడలికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గొడవర్రులో సెంటర్ ఇచ్చారు. కంకిపాడు రొయ్యూరు రోడ్డు అభివృద్ధి పనులు జరుగుతున్నందున పరీక్షా కేంద్రానికి వెళ్లేందుకు అవకాశం లేదు. దీంతో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామస్తులు ప్రధాన రహదారికి పంట పొలాల్లో నుంచి మట్టితో ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆ దారిని సూచించేలా బ్యానర్లు కూడా పెట్టారు. గ్రామ సచివాలయ సిబ్బంది, యువకులు ఆ మార్గంలోనే ఉండి విద్యార్థులు వారి తల్లిదండ్రులకు గైడెన్స్ చేశారు. గ్రామస్తుల సహకారంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పల్లె పండుగ సందర్భంగా రోడ్డు వేస్తున్నందువల్ల విద్యార్థులు ఇబ్బంది పడకుండా సమయానికి పరీక్షా కేంద్రానికి వెళ్ళాలని చెప్పి ట్రాఫిక్ డైవర్షన్ చేయడానికి గ్రామస్తులందరూ కలిసి ఉండి డైవర్షన్ రూట్ చూపిస్తున్నారు. బాగుంది. నిన్న సరి చేయించామండి. ముప్పై గంటలు పెట్టి మిషన్ పెట్టి నూట యాభై ట్రిప్పులు మట్టి తోలిచ్చి double road, single road double road చేసామండి. ఓన్లీ విద్యార్థులు ఇబ్బంది పడకుండా సమయానికి తగిన సమయానికి కేంద్రానికి వెళ్ళాలి. టెన్త్ క్లాస్ విద్యార్థులు పరీక్షకు వెళ్ళటానికి అని చెప్పి చేయించామండి. నిన్న మొన్న రెండు రోజులు చేయించాం. వాలంటీర్ వాలంటీర్గా కూడా అందరినీ మా ఊరు కుర్రాళ్ళందరినీ పెట్టి డైవర్షన్ చెప్పి చేపిస్తున్నాం వాళ్ళు.
గొడవర్రు గ్రామంలో గ్రామ సచివాలయ మహిళా పోలీస్గా విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు టెన్త్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. గొడవర్రు హై స్కూల్ దగ్గర పరీక్షా కేంద్రం ఉండడం వల్ల సిమెంట్ ఊర్లో సిమెంట్ రోడ్డు స్టార్ట్ చేశారు. దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రూట్ డైవర్షన్ కోసం పంచాయతీ తరపు నుంచి ఈరోజు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నామండి. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది పిల్లలు కంగారు పడకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
నా పేరు చంద్రశేఖర్ అండి. గొడవర్రు గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ నిమిత్తం ఊర్లో రోడ్డు వేయడంతో టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఇబ్బంది లేకుండా డొంకలోంచి వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుందండి. పిల్లలకి ఆలస్యం కాకుండా ఇబ్బంది కాకుండా ఉండడం కోసం మనం బ్యానర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డైవర్షన్స్ దగ్గర కూడా ఒక మనిషిని ఏర్పాటు చేసి వాళ్ళని గైడ్ చేయడం జరుగుతుందండి.
నా పేరు తరుణ్. నేను ఈడుపుగల్లు హై స్కూల్ చదువుతున్నాను. ఇక్కడ గొడవర్రు హై స్కూల్లో సెంటర్ పడింది. రోడ్డు బాగానే వేసారు. అక్కడ చెప్తున్నారు ఇటు వెళ్ళండి అని. అంతా బాగానే ఉంది.
మేము కంకిపాడు నుంచి ఇట్లా వస్తుంటే ఇట్లా లోపలికి రమ్మని చెప్పారు. ఇట్లా ఈ రోడ్డు బాగుంటుంది, ఆ రోడ్డు పోస్తున్నారంట కదా, ఇక ఇట్లా వెళ్ళండి బాగుంటుంది ఈ రోడ్డు, ఇటు వెళ్ళమని చెప్పారు మాకు. హై స్కూల్కి వెళ్తున్నాం, గొడవర్రు హై స్కూల్లో ఎగ్జామ్ ఏమి ఇప్పుడు.
గొడవర్రు హై స్కూల్లో సెంటర్ వేశారు. మాది పునాదిపాడు స్కూలు. చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, చాలామంది ఉన్నారు అక్కడ, చెప్తున్నారు అందరూ. అర్థమైంది, చెప్తున్నారు.